హాయ్ అండి, ఇవాళ అయితే నేను చేపల పులుసు ఎప్పుడు చేసినట్టు కాక చేపల ఇగురు చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి చేపల ఇగురు కోసం ఏటేటి కావాలి అంటే చూపిస్తాను ఇప్పుడు మీరు చూడండి. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు కావాలన్నమాట. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను చేపలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు. ఇది జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం,
ఇది ధనియాల పొడి, ఇది కారం, పసుపు, సాల్ట్, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను,
పసుపు, సాల్ట్, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను,
ఆల్రెడీ చూపించాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ ధనియాలు జీలకర్ర పొడి అయితే నేను ఆల్రెడీ మిక్సీ పట్టే ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే నాకంటే కూడా మా ఆయన ఎక్కువ ఇంట్లో వంటలు వండుతారన్నమాట. ఆ వంటల కోసం ముందుగానే నేను మిక్సీ పట్టుకుంటాను. ఏం లేదు, చిన్న ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేసి తర్వాత మిక్సీ పట్టేసుకొని సపరేట్ సపరేట్గా నేను ఇదేంటి ఉంచుకున్నాను అనమాట డబ్బాల్లోని. ఇప్పుడు మీకు తగ్గినంత సాల్ట్ మాత్రం వేసుకోండి మీరు. జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం.
మమ్మీ అంత కారం వేస్తున్నావు ఏంటి మమ్మీ?
కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల పులుసుకి, లేకపోతే నీ శ్వాసన కొడుతుంది అన్నమాట.
నేను తినగలనా లేదో.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ కూడాను ఇవన్నీ పట్టేటట్టు కలుపుకొని ఒక పది నిమిషాలు, అంటే పది నిమిషాలు అంటే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్నంత వరకు ఇవి సైడ్ని పెడదాం అన్నమాట. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి, కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, ఈ పక్కనైతే అన్నం అవుతుంది.
దాని పక్కన అన్నం అవుతుంది.
ఇప్పుడు ఆవాలు అయితే చిట్టపట్లు ఆడుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకుందాం. ఏ కూరకైనా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే బాగుంటాయి, ముద్ద వేసుకుంటే అంతగా బాగోదు. కాబట్టి నేనైతే ఉల్లిపాయ ముక్కలు మాత్రం వేసుకుంటాను. అందులో కూడా ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసుకొని, ఇవి రెండు చిన్న ఉల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను నేను.
ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాం అనుకోండి తీపి వచ్చేస్తుంది అన్నమాట కూర. అందుకని ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకుండా ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది ఏ కూరకైనాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు మాత్రం వేసుకుంటున్నాను, ఎందుకంటే చేప ముక్కల్లో కూడా ఉప్పు వేసుకున్నాను కాబట్టి. ఇవి ఓన్లీ ఆనియన్స్ వేగడానికి మాత్రమే చిన్నగా లైట్గా ఉప్పు వేసుకున్నాను నేను, అదే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వేగాయి కదా, ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ముక్కలు, చేప ముక్కలు, ఇప్పుడు అవి వేసుకుందాం.
మమ్మీ బాగుంటుంది కదా మమ్మీ.
ఇగురు సూపర్గా ఉంటుంది.
ఓ కర్రీ చేస్తున్నావా? నేను ఇంకా ఫ్రై చేస్తున్నా అనుకో.
కాదు కర్రీ ఇది, నువ్వు ఎప్పుడు తినలేదు. ఇది అమ్మమ్మ అప్పుల్లో చేసేది మాట మాకు. మేము స్కూల్ నుంచి రాగానే అమ్మమ్మ చేసేది, అందుకని గుర్తొచ్చింది ఇవాళ ఇలా చేద్దాం అనేసి.
ఓకే.
డాడీ కూడా ఏమన్నారు, ఇగురులాగా చెయ్యే పులుసులా చేయకు అనేసి అన్నారు కదా, అందుకని చెప్పి ఈ విధంగా చేద్దాం డాడీకి నచ్చుతుంది అనేసి ట్రై చేశాను. కానీ బాగానే వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. అమ్మమ్మ ప్రతి మాకు చేసి పెట్టేది అప్పుల్లో.
ఓకే.
ఇప్పుడు దీని మీద టమాటా ముక్కలు, ఇవి చిన్న టమాటాలు రెండు తీసుకున్నాను నేను అంతే.
వాటర్ వేసేస్తున్నా ఇటమ్మా.
టమాటాదమ్మా అది వాటర్.
ఓహో.
ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టుకుందాం. టమాటీతో పాటు కొంచెం మగ్గుతుంది.
అమ్మ మరి ఆ కొరియండర్ ఇంక ఇదేదో ఉంది అది ఇవా?
లాస్ట్ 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 అది కూడా చింతపండు అది కొంచెం అయిన తర్వాత వేస్తాను అనమాట, మగ్గిన తర్వాత.
మరి ఇది?
ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, మూత తీద్దాం. ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఇంకో వైపు తిప్పుకుందాం. ఇలా అన్ని ముక్కల్ని కూడా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అన్ని చేప ముక్కల్ని టర్న్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అక్కర్లేదు, ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, చూసారా కొంచెం మాత్రమే, అంటే కొంచెం వాటర్ మాత్రమే పోసుకున్నాను నేను, ఎక్కువ కాదు, ఎందుకంటే ఇది పులుసు కాదు ఇగురు కోసమని. బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన తీసేస్తున్నా ఇంకొక దాంట్లో, ఇంకో బౌల్లో. ఇంకో బౌల్లో తీసుకోవాలనకండి, ఎందుకంటే డైరెక్ట్గా కూడా పోసుకోవచ్చు. కాకపోతే మా పాప చదవడానికి వెళ్ళిపోయింది ట్యూషన్కి, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, నాకు ఒక చేతితో అవ్వదు కదా, అందుకని ఇలా చేసి ఉంచుకుంటున్నాను అనమాట. అంతేగాని డైరెక్ట్గా కూడా పోసేసుకోవచ్చు అందులోనే, కూరలోనే.
ఇప్పుడైతే ఒక దాంట్లోకి తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు టూ మినిట్స్ అయింది కదా, మూత తీసేసుకుందాం. తీసుకొని అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఈ చింతపండుని వేసేసుకుందాం. ఇప్పుడైతే మీరు గరిటె పెట్టి అయితే కలపకండి ఎప్పుడు కూడాను. ఇలా ఉంటుంది కదా, దీన్ని పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండండి చేత్తోని. ఇప్పుడైతే నేను ఇలా రెండు చేతులతో పట్టుకొని అయితే తిప్పేశాను. గరిటె మాత్రం నేను పెట్టలేదు ఎక్కడ కూడాను, పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. అంటే పొల్లేసాక ఎలాగ గట్టి పడుతుందిలేండి. ఇప్పుడు మరగనివ్వండి చేపల్ని, ఇగురిని. ఇప్పుడు చూద్దాం. ఇగురైతే బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు అన్నిటినీ బ్యాలెన్స్ చేయడానికి, అంటే ఇందులో ఉప్పు, పులుపు, కారం అన్నీ బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. అలాగే ఇలా మరుగుతున్నప్పుడు నాకేంటంటే కరివేపాకుని ఇలా రెమ్మలతో వేయాలనిపిస్తుంది అన్నమాట. అందుకని నేను రెమ్మలతో వేసుకుంటాను. ఇలాగా మంచి వాసన వస్తుంది, అప్పుడు ఇంకా మంచి వాసన వస్తూ ఉంటుంది. అంతే, అంటే ఆ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపల పులుసు వేడివేడి అన్నంతో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే చేపల పులుసు చల్లగా అయిన తర్వాత వేడివేడి అన్నంలో వేసుకొని తినండి. చేపల చి సారీ చేపల పులుసు అన్నాను, చేపల ఇగురు. అలాగే చేపల ఇగురు కానీ పులుసు కానీ వన్ డే తర్వాత ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లోని కొత్తిమీర వేసేసుకోండి, అంతే. Bye bye.